రాజశేఖర్ గారు, మేడమ్స్ ప్లీజ్ మీరు కూడా రండి. ఫీమేల్ సింగర్స్ కూడా పార్టిసిపేట్ చేయండి, దయచేసి సహకరించండి. వెంకయ్యమ్మ గారు, music ఆఫ్ మదర్ వెంకయ్యమ్మ గారు మా అందరికీ ఆత్మీయులు. ఇస్మాయిల్ గారు ప్లీజ్, ఇస్మాయిల్ గారు ఎక్కడున్నా కానీ దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాం. బాబురావు గారు, రాజశేఖర్ గారు, రమేష్ గారు, తొట్టెంపూడి రమేష్ గారు,
స్వామి గారు,
మద్దు వెంకట స్వామి గారు మన గుంటూరు జిల్లా కళాకారుల సంఘం అధ్యక్షులు, దొప్పలపూడి శ్రీనివాస్ గారు, మల్లేశ్వరరావు గారు.
ఈ కుర్రోడిని ఎవరు వదలరా? దయచేసి ప్రతి ఒక్కళ్ళు పెద్దలందరూ వచ్చి జ్యోతి ప్రజ్వలన చేయవలసింది కోరుచున్నామండి. మద్దు వెంకట స్వామి సార్, అలాగే మల్లేశ్వరరావు గారు సీనియర్ సింగర్. అమ్మా రైట్ రండి. బాలస్వామి గారు, బాలస్వామి గారు లేరా? Okay okay right. అగ్ని జమదగ్ని గారు, కార్గిల్ సాంబశివరావు గారు మన యుద్ధ వీరులు, అందరు ముందుకొచ్చి కార్యక్రమాన్ని పూర్తి చేయవలసింది కోరుచున్నాం. అలాగే మన సత్యనారాయణ గారు, దొప్పలపూడి శ్రీనివాసరావు చాన్నాళ్ళకు చూసినట్టు ట్రాన్స్ఫర్ అయ్యారేంది? ట్రాన్స్ఫర్ అయ్యారా? చాన్నాళ్ళు అయింది సార్ మిమ్మల్ని చూసి. ఓకేనా? Right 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 okay. పెద్దలు మద్దు వెంకటస్వామి గారు, థామస్ గారు,
స్మారక పురస్కారం అందజేస్తారు. గౌరవ గౌరవ పురస్కారాన్ని అందజేస్తారు శేషయ్య గారు. ఎన్టీఆర్ స్మారక పురస్కారం
మరి ఎన్టీఆర్ స్మారక పురస్కారాన్ని మన డాక్టర్ గారికి అందజేస్తున్నారు డాక్టర్ శేషయ్య గారు. అందరి వైద్యులు, చిరునవ్వుకు చిరునామా, మరి ఆరోగ్యానికి చిరునవ్వే మూలం అన్నట్టుగా ఎప్పుడు నవ్వుతూ ఉంటారు సారు. అలాగే సార్ని ఆ విషయంలో మనం ఆదర్శంగా తీసుకోవాలి. అలాగే మన గోపికుమార్ గారు, మిర్యాల ప్రసాద్ గారు, యాంకర్ మల్లీశ్వరి గారు, అందరి అమ్మ, అక్క, చెల్లి, తల్లి మన వెంకాయమ్మ గారు, అలాగే బిళ్ళ అశోక్ గారు, రాసంశెట్టి నరసింహరావు గారు, పెద్దలు మీరు కూడా ఒక అడుగు ముందు వేయాల్సింది కోరుచున్నాం.
చిన్న పిల్లవాడు పుస్తకం పడ్డట్టుగా పట్టుకున్నట్టుగా మీరు ట్యాబ్తో ప్రత్యక్షమవుతారు సార్. ఆ లుక్కే వేరు. బిల్లా అశోక్ గారు, ప్రతి ఒక్కళ్ళు. అలాగే సీనియర్ సింగర్ శివప్రసాద్ గారు, రామకృష్ణారెడ్డి గారు, అలాగే రిటైర్డ్ ఎంఆర్ఓ సీనియర్ సింగర్ అయిన వెంకటేశ్వరరావు గారు. సార్ ఒక అడుగు ముందుకేయండి సార్. సాంబశివరావు గారు మీరు కూడా సార్.
అగ్ని జమదగ్ని
ఎస్, ఈరోజు సన్మాన గ్రహీతలు మన వైద్యులు డాక్టర్ నిమ్మల శేషయ్య గారిని స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాం అండి. క్లాప్స్ అండి ఒకసారి. ఈరోజు ఎన్టీఆర్ స్మార్ట్. అలాగే మరి తక్కిన
ఇంకెవరెవరిని పిలవాలి? స్టేజ్ మీద పిలవాలి. బాబురావు,
రాసంశెట్టి నరసింహరావు గారు, గోపికుమార్ గారు, బాబురావు గారు, అలాగే మిర్యాల ప్రసాద్ గారు, పెద్దలందరూ పైకి వస్తే బాగుంటుంది. అలాగే శెట్టి సాంబయ్య గారు, థామస్ గారు, పురుషోత్తం గారు, పురుషోత్తం ప్రసాద్ గారు సార్ ఎక్కడున్నారు? మద్దు వెంకటస్వామి గారు సార్ రండి సార్. గుంటూరు జిల్లా సంగీత కళాకారుల సంఘం అధ్యక్షులు శివప్రసాద్ గారు, రామకృష్ణారెడ్డి రండి, అందరు రండి. అంతా మన ప్రోగ్రాం, ఎటువంటి భేషజాలకు పోకుండా మన డాక్టర్ గారిని మనం సన్మానించుకుంటున్నాం. ఎన్టీఆర్ స్మారక అవార్డుతో సత్కరించుకుంటున్నాం. సార్ ఇటీవలే మహానాడు కూడా వెళ్ళొచ్చారు.
ఈరోజు ఎన్టీ రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా ఈరోజు మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. మరి పాటల కార్యక్రమమే కాకుండా ప్రజాసేవలో పునరంకితమైనటువంటి మన డాక్టర్ గారు నిమ్మల శేషయ్య గారికి ఎన్టీఆర్ జీవిత సాఫల్య పురస్కారం అందించేందుకు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఎందుకంటే ఆయన పేదల డాక్టరు, మనందరికీ గతంలో తెలిసినటువంటి విషయమే.
కమర్షియల్ డాక్టర్ కానే కాదు. మా చిన్నతనంలో కానీ లేకపోతే మాకు ఒక వచ్చిన తర్వాత ఆయన ఫీజు ఐదు రూపాయలే చెప్పుకునేవాళ్ళు. మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. మరి అటువంటి ఆయన ఇవాళ ప్రజాసేవలో పునరంకితమయ్యారు. రోగులను పీడించుకొని తినే బాబత్ కానే కాదు, నా అనుభవం మీద చెబుతున్నాను. మరి అలాగే మన భారతీయ సాంస్కృతిక సంగీత కళావేదిక ఆయన వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉంటున్నారు. మరి అటువంటి ఆయనకి మనం ఎన్టీఆర్ జీవిత సాఫల్య పురస్కారం ఆయనకి అన్ని రకాలుగా అర్హత ఉందనేటువంటి ఉద్దేశంతో ఈరోజు వారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రెడ్డిపాలెం కోటిరెడ్డి గారిని కూడా పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలానే బాపయ్య చౌదరి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మరి విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, నటరత్న, మరి పేదల పాలిటి పెన్నిది, ఆంధ్ర ఆరాధ్య దైవం, మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతిని పురస్కరించుకొని వారికి ఘన నివాళులను అర్పిస్తూ, మరి ఈ సందర్భంగా మన పేదల డాక్టర్ అయినటువంటి మన నిమ్మ నిమ్మల శాస్త్రి గారిని సన్మానించుకోవడం ఎంతో సంతోషదాయకం. వారికి ఈ సన్మానం జరగడం ఎంతో అందరికీ చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకోవచ్చు. ఆ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఇస్మాయిల్ గారిని.
Okay, thank you sir. మరి సార్ని షాల్వాతో సత్కరించవలసిందిగా మరి ఇద్దరు తండ్రి కుమారులు మిర్యాల ప్రసాద్ గారు అలాగే గోపికుమార్ సార్ గారిని కోరుచున్నామండి. ఎన్టీ రామారావు గారు ఎంత చెప్పినా తక్కువే. మనం భగవంతుని చూడలేదు, కానీ ఎన్టీ రామారావు గారి రూపంలోనే చూసాం. కాబట్టి అటువంటి అద్వితీయమైన అద్భుతమైన నటుడు మరి ఆ పురస్కారాన్ని అందుకోవడం అదే రేంజ్ సేవా తత్పరత కలిగిన మన డాక్టర్ గారికే చెల్లుతుందని, అలాగే మెమెంటోతో సత్కరించవలసిందిగా మిర్యాల ప్రసాద్ గారు, గోపికుమార్ గారు, అలాగే మద్దు వెంకటస్వామి గారు పెద్దలు ఒక చేయి వేయవలసిందిగా కోరుచున్నామండి. అలాగే అందరూ ఎస్ ఎస్ ఇది మన కార్యక్రమం, ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. Right right right. ఒకసారి రచయిత అయినా మీరు కాదా, ఎవరు ఎవరు రాసింది? భారతీ సాంస్కృతిక సంగీత కళావేదిక ex chief minister, international actor, Padmashri విశ్వవిఖ్యాత నట సార్వభౌమ Nataratna doctor N T Ramarao life achievement award presented to doctor Nimmala Seshaiah garu, M S general surgery, Praja Vaidyasala and T D P leader for this outsta for his outstanding contribution in the field of medical and social service on the occasion of late Doctor N T Ramarao one naught two years మరి celebrations, Jayanti celebrations on twenty ninth fifth two thousand twenty five in Guntur, conducted by Bharati Samskrutika Sangeeta Kalavedika. He is honoured with Doctor N T R life achievement award by Miryala Prasad garu, the founder of the founder president. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. మరి సార్ దానికి పూర్తిగా అర్హులు కాబట్టి. మరి మరి ఆసు కవి మన సాంబయ్య గారు అద్భుతంగా సిచ్యువేషనల్గా పాడగల సమర్థులు. వారిని ఒక చిన్న గానంతో అలరించవలసిందిగా కోరుచున్నాం.
మరి పేదల పాలిటి ఆశాదోచి ఆశా జ్యోతి మన శేషయ్య గారికి మా శుభాభివంద కళా కళాకారుల తరపున శుభాభివందనాలు. అయితే ముఖ్యంగా మిరియాలవారు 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 తండ్రికి మించిన తనయుడు గోపిగారు ఈ రోజున ఏది చేసినాను ప్రభంజనమే కదా. కళాకారులందరను అక్కున చేర్చుకొని నేనున్నాను మిత్రమా మీకు. జగత్తు పునాది వేసిన ఈ సత్రముకు ధర్మదాత మిరియాల ప్రసాదురావు గారు. కళాకారులం మేమేమిచ్చి నీ రుణము తీర్చుకోగలమయ్యా, మేమేమిచ్చి నీ రుణము తీర్చుకోగలమయ్యా. నీకు కళాకారులము మా హృదయాన్ని తండ్రికి కొడుకుకు అర్పింతుమయ్యా. మేము గాయకులము ఏమి చేయలేము, మా హృదయాన్ని నిరంతరము మీకు అర్పింతును.
ఎక్సలెంట్, ఎక్సలెంట్ అండి. తర్వాత మరి మన గుంటూరులో ఉన్నటువంటి మధ్యతరగతి కళాకారులకి మరి గుంటూరు రవీంద్ర భారతిగా మనం చెప్పుకుంటున్నాం దీన్ని, అన్నదాన సమాజ ఆడిటోరియాన్ని. మరి అలాంటి వేదిక దగ్గరికి ఒక కేంద్ర స్థాయి మంత్రి గారిని తీసుకొచ్చినటువంటి ఒక ఘనత కూడా మన ముఖ్య అతిథి డాక్టర్ నిమ్మల శేషయ్య గారికి దక్కుతుంది.
క్లాప్స్ అండి.
మన
పేదల పాలిటి పెన్నిది కదా మహానీయుడు మన డాక్టరు గారు. శేషయ్య గారిని లేబరులో పేదవారిలో వెరగని వారు లేరు కదయ్యా. నీ మనసు ఉన్నతమైన మనసు, లక్ష రూపాయలు ఫీజును గోడ పేదవాడికి పదివేలతో వాణ్ణి బాగు చేసి పంపించిన మహాగణుడా, నీకు శిరస స్వరామి.
Excellent, excellent. That is Shetty Sambaiah గారు. రైట్. మరి సింగర్స్ అలాగే పెద్దలు అందరూ.
బాబురావు గారు ప్లీజ్ రెండు మాటలు సార్.
స్నేహశీలి, మంచి మిత్రులు. మరి వారి గురించి చెప్పాలంటే చాలా మాటలు ఉన్నాయి, అన్నీ చెప్పలేం మనం. అంత గొప్ప వ్యక్తి శేషయ్య గారు. కానీ ఆయన దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా కూడా చిరునవ్వుతో రండి అని చెప్పి పలకరించి ఎంతో ఆప్యాయతగా ఎవరినైనా సరే బాగా రిసీవ్ చేసుకుంటాడు. అసలు ఆ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఆయన కలవటానికి కూడా కిటకిటలాడుతూ ఉంటారు జనం అంతా. అంత అభిమానం అనుకోండి, ప్రజల్లో ఉన్నటువంటి ఆయన ట్రీట్మెంట్ని బట్టి అనుకోండి, ఎలాగైనా సరే అతను చేసే సేవను మాత్రం మనం గుర్తించాలి. కాబట్టి అటువంటి వ్యక్తి ఇంకా ఇంకా ఏదన్నా మరి తెలుగుదేశం పార్టీలో ఒక లీడర్గా ఉంటూ మరి వారు రాబోయే రోజుల్లో ఒక ఎమ్మెల్యేగానో ఒక మినిస్టర్గానో రావాలని కోరుకుంటూ మరి అందరూ కూడా మనం ఆకాంక్షిద్దాం. Thank you sir మీకు.
Excellent, excellent.
త్వరగా ఎమ్మెల్సీ అవ్వాలని చెప్పి మనందరం కూడా కోరుకుందాం.
Yes yes sir చాలా
ఈ సందర్భంగా థామస్ గారిని కూడా ఒక ఒక రెండు మాటలు థామస్ గారు కూడా మాట్లాడతారు.
డాక్టర్ శేషయ్య గారంటే ఈ ప్రపంచంలో తెలియని ఎవరు లేరు. పేదవాడు పేదవాడినయ్యా అని ఆయన దగ్గరికి వెళ్తే ఆ కొను కూర్చోబెట్టుకొని చక్కగా సేవ చేసి సురక్షితంగా ఇంటికి పంపించేటువంటి హస్తం అయింది. ఈరోజు ఆయన సత్కరించుకోవటం ఎన్నో జన్మల పుణ్యం మేము తలంచుకుంటున్నాం. మరి గోపికుమార్ గారు కానీ, మరి మిరియాల ప్రసాదరావు గారు కానీ, ఇటువంటి వారిని, డాక్టర్ గారిని ఎప్పుడు కూడా డాక్టర్ గారి పేరే చెప్పుకుంటూ ఉంటారు వీళ్ళంతా కూడా. ఎంత మంచి మనసు, ఎంత మంచివాడు, ఎవరు వెళ్ళినా సరే వైద్యం చేసి పంపించే మనసు కలిగినటువంటి వాడు. ఈరోజు ఆయనకు సన్మానం పెట్టాలి అని వారం రోజుల నుంచి వీరు ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి రోజు అవకాశం కుదిరింది. ఇంకా ఎన్నో వేడుకలు పాల్గొనాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాటలు ముగిస్తూ ఉన్నాను.
Okay, thank you, thank you పెద్దలు.
డాక్టర్ శేషయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తెలుగువాడి గౌరవాన్ని పెంచడానికి, ఆత్మగౌరవాన్ని నిలపడానికి, ఆత్మస్థైర్యాన్ని పెంచడానికి, తెలుగు ఖ్యాతిని ప్రపంచానికి నలుమూలలా చాటడానికి, అప్పుడున్న పరిస్థితుల్లో తెలుగువాడు పడుతున్న బాధలు చూసి ఢిల్లీ సింహాసనాన్ని ఎదిరించడానికి స్థాపించిన తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఆరాధ్య దైవమైన మా ఆరాధ్య దైవం శ్రీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి నూట రెండవ జయంతి సందర్భంగా కళామ తల్లి ముద్దు బిడ్డలకైన కళాకారులకి దేవాలయం లాంటి ఈ అన్నదాన సమాజంలో మన భారతీయ సాంస్కృతిక కళావేదిక వ్యవస్థాపకులు మిరియాల ప్రసాదరావు గారు, వాళ్ళ అబ్బాయి గోపీకుమార్ గారు, వాడితో పాటు మిగతా కళాకారులందరూ, వేదిక మీద ఉన్న కళాకారులకి, వేదిక ముందున్న కళాభిమానులందరికీ నాకు ఈ గౌరవం ఇచ్చినందుకు మీ అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. పైన రాసి ఉంది, కళలను ప్రోత్సహించండి, కళాకారులను ఆదరించండి. అది ప్రతి ఒక్కరి బాధ్యత, సమాజంలో ప్రతి ఒక్కరి బాధ్యత. అక్కడే రాసి ఉంది, కళాకారులకు పుట్టడం అదృష్టం, కళాకారులు కావటం కష్టం అని చెప్పి ఎంతో చక్కగా రాసింది. ఎక్కడ కళలు వర్ధిల్లుతాయో అక్కడ సిరి సంపదలు తొలతూగుతాయన్నది అక్షరాల నిజం. కాబట్టి ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ కళాకారులను ఆదరించాలి. కళలనేవి కాసుల కొరకు కాదు, కళలనేవి కళల కొరకు, కళలనేవి సమాజంలో ఉన్న మూఢనమ్మకాలని పారద్రోలి వాళ్ళలో చైతన్యం రగించి వాళ్ళని ఈ సమాజానికి ఉపయోగపడేటట్టుగా వాళ్ళలో మానసిక ధైర్యాన్ని పెంచే కళే ఈ కళావేదిక. కాబట్టి ప్రతి పౌరుడి బాధ్యత కళాకారులను ప్రోత్సహించడం. ఇంకో చిన్న విషయం ఏంటంటే, కళాకారులు ఎంతమంది ఉన్నా మన నందమూరి తారక రామారావు గారు ఆయన ఎంతోమంది ముఖ్యమంత్రులు అయ్యారు, కానీ ఆయనలాగా చరిత్రలో స్థిరస్థాయిగా నిలిచిపోయిన కళాకారులు ఎవరుండరు. తెలుగు జాతి ఉన్నంతకాలం, సూర్యచంద్రులు ఉన్నంతకాలం మనకు మన నందమూరి తారక రామారావు గారు ఆయన జీవించే ఉంటారు. అలాంటి ఆయన జీవిత పుర నాకు అలాంటి ఆయన పురస్కారం లభించడం నా అదృష్టంగా భావిస్తూ, నాకు ఈ సన్మానం ఇచ్చిన మన మిరియాల ప్రసాద్ గారికి, గోపీకుమార్ గారికి, మిగతా కళాకారులందరికీ నేను నా వంతు ప్రోత్సాహం అందిస్తానని ఇందుమూలంగా తెలియజేస్తున్నాను. మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరం, నేను ఎంపీ గారితో మాట్లాడాను, ఎమ్మెల్యే గారితో మాట్లాడాను. దీన్ని ఒక మంచి కళాఖండంగా తీర్చి ఏసీ హాల్ చేసి మిగతా చుట్టుపక్కల వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు మీ కార్యక్రమాలు నిర్విరామంగా మీరు అమలు చేసుకునేటట్టు చేయడానికి మంచి ప్రణాళికలు ఉన్నాయి. వాటిని త్వరలోనే అమలు పరుస్తామని చెప్పి మీ అందరికీ నా హామీ ఇస్తూ, నాకు ఇంత మంచి అరుదైన గౌరవం ఇచ్చిన మీ అందరికీ నేను శిరస్సు వచ్చి నమస్కరిస్తున్నాను. Thank you.
Thank you sir, thank you sir. ఆ మాట చాలు సార్. మీ యొక్క సర్వీసు మీరు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో కొనసాగాలని, మీరు ఏ స్థాయికి వెళ్ళినా మీ యొక్క సహకారం మాకు ఉండాలని.
అలీఖాన్ గారు, అలీఖాన్ ట్రాక్స్ అలీఖాన్ తన యొక్క అభిమానాన్ని చాటుతూ ముఖ్య అతిథి డాక్టర్ శేషయ్య గారికి అభిమాన అభినందనలు తెలియజేస్తూ అలీఖాన్ గారికి ముఖ్య అతిథులు మరి శాలువాతో సన్మానిస్తున్నారు.
హలో
గ్రేట్ గ్రేట్ అకేషన్ అండి ఇది, మంచి సందర్భం.
సార్, ఒక్క నిమిషం. శేష గారు బాగున్నారా? మీ పక్కనే రామకృష్ణను బ్రహ్మానందం ఉంటే అది వాళ్ళని కాదని వాళ్ళ సిస్టర్ బుల్లమ్మాయి మీకు ఇచ్చింది ఆ స్థలం ముప్పాతిక ఎకరం. ఆ స్థలం నేను కొనుక్కోవాల్సింది. అయితే మీకు ఇచ్చిందని కొరవతో నేను గుంటూరు క్లబ్ దగ్గర రెండు ఎకరాలు కొన్నాను సార్. అయితే మీరు అంటే నాకు బాగా ఇష్టం, ఫస్ట్ నుంచి నాకు బాగా లింక్. మీరు ఇవాళ లింక్ కాదు సార్, ముప్పై ఏళ్ళ లింకు. ఏదైనా కానీ హృదయపూర్వకంగా మీకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. Okay sir.
ఆయన ప్రజా వైద్యశాలని నిర్మించి అలాగే ప్రజా వైద్యుడిగా, ప్రజల మనిషిగా, రాబోయే కాలంలో ప్రజా ప్రతినిధిగా కూడా వెలుగొందాలనేసి ఆశిస్తూ మరి కోటిరెడ్డి గారికి కూడా దుశ్శాలువాతో సన్మానిస్తున్నటువంటి ముఖ్య అతిథులు డాక్టర్ శేషయ్య గారు. శేషయ్య గారితో మా యొక్క విన్నపం ఏంటంటే, మరి ఈ కళావేదిక వారికి ఒక పురస్కారం ఎలా అయితే లభించిందో, వరించిందో, పురస్కారాలకే ఆయన వన్నీ తెచ్చేటటువంటి వ్యక్తి.
రేపు త్వరలోనే ఆయన యొక్క సహకారంతో ప్రభుత్వానికి కళాకారులకి ఒక వారధిలాగా ఆయన ఉండి మరి రాబోయేటటువంటి కాలంలో ఇదే వేదిక ఘనంగా తయారు చేసి ఘనమైనటువంటి సన్మానం వారికి జరుపుకోవాలనేసి కాంక్షిస్తున్నానండి. Thank you.
Thank you sir. మరి ఈ అద్భుతమైన కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కళ్ళను పేరు పేరున అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మిర్యాల ప్రసాద్ గారు, గోపికుమార్ గారిని మరీ మరీ అభినందిస్తూ ప్రతి ఒక్కళ్ళని మరి సక్సెస్ చేసినందుకు thanks to one and all అండి.
అద్దాల మేడకి వెళ్ళిపోయారు అనుకున్నారా ఏంటి?
Okay, thank you. మరి పునఃప్రారంభం అండి ఈ పాటల పల్లకి.
నెక్స్ట్
నన్ను క్షమించండి.
sharpness తగ్గింది, షార్ప్నెస్ తగ్గింది, ఏది పడితే అది పాడారు.
అది ఎప్పుడు ఇరవై రోజులు ముప్పై రోజులు ప్రాక్టీస్ చేస్తే అదే స్టేజ్కి వచ్చింది.
ఈ లోపల ఒకటి తీసుకోండి,
అదే Hello hello
లోపల సెట్ అయిన తర్వాత పాట.
hello hello Seshayya గారిని ఒక్క నిమిషం కూర్చోవాల్సిన మనం చేస్తున్నామండి. ఆయన కోసం పాట పాడాలని మేము అనుకుంటుంటే మీరు వెళ్ళిపోతే నేను ఎవరి కోసం పాడాలి? మీకోసం పాడాలని నేను క్రియేట్ చేసుకుని పాడుతున్నాను.
రైట్, thank you అండి. నెక్స్ట్ మన మళ్ళీ పాటల కార్యక్రమం మొదలవుతుంది. దయచేసి అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
మంచి పాటలు ఉన్నాయండి, అందరూ ఉండవలసిందిగా మనవి చేస్తున్నాం. ఎన్టీ రామారావు అభినయం చేసిన